శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆగస్టు పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకుంటూ, మరి ఈ పక్షంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితి మనం పరిశీలించినప్పుడు మరి రవి సంక్రమణం జరిగింది. అది రవి స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి బుధ శుక్రుల్ని కలిసి కలవడం అన్నది ఒక గొప్ప స్థితి ఈ జాతకానికి ఈ పక్షంలో ఏర్పడడం జరిగింది. ఈ కారణం వల్ల బుధాదిత్య యోగం, అత్యంత బలమైనటువంటి బుధాదిత్య యోగం జరిగింది. అలాగే ఉన్నత విద్యాయోగం కూడా ఏర్పడడం జరిగింది. మరి ఈ రవిగ్రహం పైన శని యొక్క సప్తమ దృష్టి పట్టడం కూడా జరిగింది. ఇది కొంతవరకు ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి ఇబ్బంది కలిగే సూచన కనబడుతుంది. ఇక వృషభ రాశిలో కుజ గురులు మిత్రగ్రహాలై శత్రుక్షేత్రంలో ఉండడం, శని గురువుల మధ్య కేంద్ర స్థితి, కుజ శనుల మధ్య కేంద్ర స్థితి, ఇది కొంతవరకు ఒక రాజకీయ సంక్షోభాన్ని తెలియజేస్తూ ఉంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సూచించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాహు కేతువులు, కేతువు కన్యారాశిలో సంచరించడం జరిగింది. ఇది ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. కొన్ని అంటువ్యాధులు లాంటివి ప్రబలే అవకాశం ఉన్నది. అలాగే మరి రాహు మీనరాశిలో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక కేంద్రాల్లో అవినీతి కార్యక్రమాలు లాంటివి జరగడం, అలాగే కొన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో కానీ దేవస్థానాల్లో కానీ అవినీతి లాంటివి జరగడం, కొంతవరకు వ్యతిరేక కార్యకలాపాలు అందులో ఉన్నటువంటి ఉద్యోగులు చేయడం వల్ల కొంత ఇటువంటివి బయటపడి ఇబ్బందులు లాంటి మన యొక్క సంస్కృతికి మచ్చ తెచ్చే విధంగా జరిగే అవకాశం ఉన్నది. అయితే ఆర్థిక పరంగా మనీ టైట్ ఏర్పడుతుంటుంది. ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గినప్పుడు కూడా అప్పు చేసైనా సరే ఎక్కువ విలాసవంతమైన వస్తువులు అంటే ఎక్కువ బంగారం లాంటివి, వాహనాలు లాంటివి ఎక్కువగా ఫైనాన్స్ సౌకర్యంతో కొనే అవకాశం ఉన్నది. మకర రాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో ఒక మూడు గ్రహాలు అష్టమ స్థానంలోకి సంచరించడం జరుగుతుంది. అష్టమంలో శుభగ్రహాలు సంచరిస్తున్నప్పుడు జాతకుడికి శుభ పరిణామాలు జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే అనూహ్యంగా వివాహ సంబంధం కుదరడం కానీ, అప్పు దొరకడం కానీ, ఏమైనా శుభవార్తలు వింటూ ఉంటారు. అంటే మనం ఒకదాని ప్రయత్నం చేస్తుంటే వేరే విధంగా ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అదే పాపగ్రహాలు సంచరిస్తున్నప్పుడు అనుకోకుండా చెడు వార్తలు రావడం, ఉద్యోగంలో సమస్యలు ఇటువంటివి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మిక్స్డ్గా మూడు గ్రహాలు అష్టమంలో సంచరించడం జరుగుతూ ఉంది. అంటే శుక్రుడు అష్టమ స్థాన సంచారం దశమాధిపతిగా ఉంటూ రవితో కలిసి సంచరించడం వల్ల జాతకుడికి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో సడన్గా ఏదైనా మార్పు, ఇబ్బంది, కష్టం రావచ్చు. కొన్ని నిందలు, అపవాదులు వచ్చే అవకాశం ఉన్నది. అంటే రవి ఇంచుమించుగా ఈ నెలంతా ఉంటాడు. అంటే ఈ నెలలో మనకు ప్రారంభమైనటువంటి పక్షం పదహారు ఆగస్టు నుంచి మళ్ళీ పదహారో తారీఖు వరకు అటు ఇటుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా ఉద్యోగపరంగా జాతకుడికి ఇబ్బందులు లేదా అధికారులతో విభేదాలు, అనుకోకుండా అవమానం లాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. మరి వృత్తిలో మార్పు రావచ్చు, సడన్గా లీవ్ పెట్టచ్చు, లేదంటే వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. ఈ విషయంలో కొంతవరకు జాతకుడు ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అధికారులతో ఏ విధంగా కూడా విభేదాలు పెట్టుకోవద్దు. ఈ విధంగా ఉంటే మరి సడన్గా మీ కుటుంబంలో పెద్దవారికి ఏదో ఒక అనారోగ్య సమస్యలు లాంటివి రావడం వల్ల కూడా కొద్దిగా మీకు ఆందోళనకు గురి కావచ్చు. శుక్రుడు సప్తమ స్థానంలో ఉండడం అంటే శుక్రుడు దశమాధిపతిగా ఉండడం వల్ల ఉద్యోగం మీద ప్రభావం చూపుతాడు. వివాహ విషయంలో కూడా సడన్గా వివాహపరంగా ఇబ్బందులు రావచ్చు. అంటే భార్యాభర్తలు ఒక చోట ఉద్యోగం చేస్తుంటే ఇద్దరిలో ఒకరికి వేరే చోటకి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, లేదంటే ఏదో కొన్ని ఇబ్బందులు, నిందలు, చికాకులు, భార్యాభర్తల మధ్య అవగాహన లోపం రావచ్చు. బుధుడు కూడా ఉండడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాలు, వ్యాపార సంబంధించిన విషయాల్లో ఎక్కువగా పోటీ ఏర్పడడం కానీ, మీకు వస్తుందనుకున్నటువంటి కాంట్రాక్ట్ ఏదో అది ఇతరులకు పోవడం వల్ల మీరు కొంత బాధకు గురి అవ్వచ్చు. కొన్ని సందర్భాల్లో మనకి జరుగుతుంది అనుకున్నది జరగకపోవడం, ఎప్పుడో ప్రయత్నం చేసింది అనుకూలంగా ఎప్పుడు మారడం, ఏదన్నా సడన్గా జరుగుతూ ఉంటుంది.
ఏదైనా ఈ సడన్గా ఉన్నటువంటి మార్పు జాతకుడికి ఇబ్బందిని కూడా కలుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది పక్కన పెడితే బాధ్యతలు అనూహ్యంగా జాతకుడి మీద పెరిగే అవకాశం ఉంది. గతంలో బాధ్యతలు పూర్తయ్యాయి, మనకి దానికోసం ఇంక ఇబ్బంది లేదు అనుకున్నది తిరిగి మళ్ళీ మీకు ఆ బాధ్యత మీ నెత్తిన పడే అవకాశం ఉంది. అది ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ, మెయిన్ మెయిన్గా ఆర్థిక సంబంధించిన విషయాల్లో కుటుంబ పోషణ నిమిత్తం కొంతవరకు మీరు ఇతరుల్ని అంటే మీ కుటుంబ సభ్యుల్ని కావచ్చు, వేరే మీ కుటుంబ సభ్యుల్లో మీ బంధువుల యొక్క రక్త సంబంధికుల యొక్క పిల్లలకో వాళ్ళకో వాళ్ళకో అదనంగా మీ మీద భారం పడుతూ ఉంటుంది. వాళ్ళని కంపల్సరీగా మీరు చూడవలసి ఉంటుంది. సో వాళ్ళకి ఏదో ఉద్యోగం వచ్చింది బాగుంది అనుభూతులకి మళ్ళీ ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ మీ మీద పడడం వల్ల కొంతవరకు మీ యొక్క ఆర్థిక స్థితి ఇబ్బంది పడుతుంది, కుటుంబం యొక్క శ్రమ పెరుగుతుంది. ఈ కారణం వల్ల మీరు సొంత కుటుంబ సభ్యుల నుంచి కూడా కొన్ని విమర్శలు లాంటివి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి తప్పనిసరి పరిస్థితుల్లో చైనాకి ఏముండదు, అటు వాళ్ళని కాదనలేక ఇటు వీళ్ళని కాదనలేక జాతకుడు ఎక్కువగా మదన పడవలసి ఉంటుంది. దీని నిమిత్తం జాతకుడు ఎక్కువ శ్రమపడి ఎక్కువ ధనాన్ని సంపాదించవలసి ఉంటుంది. సో ఈ విషయంలో జాతకుడికి తగిన బలాన్ని జాతకుడు ఇస్తూ ఉంటాడు, పర్వాలేదు కాబట్టి కొంతవరకు అది అడ్జస్ట్ అవ్వడం మంచిది. బట్ ఏదైనా గురు యొక్క దృష్టి రాశి మీద పడడం వల్ల మీరు తప్పనిసరిగా అన్ని సమస్యల నుంచి సునాయాసంగా బయటపడతారు. అయితే కొద్దిగా ఓర్పు సహనంతో వ్యవహరిస్తే మీరు అనుకున్న సమస్యలు అన్ని ఇబ్బందులు కూడా సామరస్యంగా పూర్తవుతాయి. ఏ విధంగా ఆందోళనకు గురి అవ్వక్కర్లేదు. కేవలం ఓర్పు సహనంతో మంచి సమయం కొరకు ఎదురు చూడండి. ప్రతి నెల కూడా ఏదో ఒక పండగ వస్తూ ఉంటుంది. అయితే కొన్ని పండగలో జాతకుని యొక్క గ్రహ దోషాలు తొలగించుకోవడానికి, జీవితంలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంటాయి. ముఖ్యంగా ఇది శ్రావణ మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతం లాంటిది స్త్రీలు ఆచరించేది, అది అన్ని విధాల జాతకుడికి జాతకురాలికి కూడా ఆర్థిక విజయాన్ని సమకూరుతూ ఉంటాయి. అయితే ఈ నెలలో ముఖ్యంగా ఈ పక్షంలో మనకి రెండు విశేషమైనటువంటి శుభదినాలు రాబోతున్నాయి. ఒకటి ఏంటంటే ఆగస్టు పదిహేడు, అలాగే ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి రాబోతుంది. ఈ పండగ జాతకుడు ఏ రాశి వారైనా శని యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి, అంటే శని ప్రభావం అంటే కేవలం గోచారరీత్యా శని యొక్క ప్రభావం కాకుండా వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి కూడా శని యొక్క ఇబ్బందులు కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటంటే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి, ఏదో ఒక బలహీనత, అప్పులు ఉండడం, బద్ధకం ఉండడం, నిజాయితీగా వ్యవహరించకపోవడం, సరైనటువంటి వస్త్రధారణ చేయలేకపోవడం, అలాగే దైవాన్ని పెద్దల్ని దూషించడం, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు. ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం ఇవి కూడా శని యొక్క ఇబ్బందులు అన్నమాట. ఇవి తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మీరు కేవలం ఈ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని దేవాలయంలో కానీ లేదా నవగ్రహాలు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవాన్ని విధి విధానంగా తైలాభిషేకం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆచారం ప్రకారం అక్కడ ఉన్నటువంటి పురోహితునితే మీరు చాలా వరకు విధి విధానంగా శని భగవాన్ని పూజించి అదే దేవాలయంలో శివుణ్ణి కూడా అభిషేకం చేసుకొని ఆ రోజంతా కూడా చాలా నియమ నిష్టలతో వ్యవహరించాలన్నమాట. ఆయిల్తో చేసిన పదార్థాలు తినకూడదు, ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇంకా అటువంటి అసలే వద్దు. ఎవరు ఎంత బలవంత పెట్టినా కూడా ఎటువంటి మత్తు పానీయాలకు కానీ అలాగే ఇతర ఆహార పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవద్దు. మనం పూజ చేసిన మన్న ఉదయం నుంచి మన్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా భూమి మీదే పడుకోవాలంటే కింద పడుకోవాలి. సంసార సుఖానికి చాలా దూరంగా ఉండాలి. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా దైవ సంకల్పంతో వీలైతే హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం పారాయణ చేస్తూ అది ఏదైనా ఫ్రూట్స్ ఆహారంగా తీసుకొని ఆయిల్ లేని తింటూ ఆ ఒక్కరోజు గడిపితే ఖచ్చితంగా మీకు శని యొక్క అనుగ్రహంతో మీ బలహీనతలు, మీ రుణాలు, ఇది విద్యార్థులకు కూడా చాలా జ్ఞాపక శక్తిని పెంచి బద్ధకాన్ని తగ్గించే విశేషమైనది. ఈ రెండు రోజులు చేయక్కర్లేదు, కనీసం ఆగస్టు పదిహేడు కానీ ముప్పై ఒకటి కానీ చేస్తే సరిపోతుంది. వీలుంటే రెండు చేసుకుంటే చాలా బలం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఒక దాంట్లో చిన్న పొరపాటు ఉన్నా రెండో దాంట్లో దాన్ని సరి చేసుకోవచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే సంకష్టాల చతుర్థి ఆగస్టు ఇరవై రెండు. ఇది కేతు ప్రభావం నుంచి తప్పించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు వైరాగ్యానికి కారకుడు, ఏదొచ్చినా కూడా చేయదాకా రాదన్నమాట. అటువంటి వారు ఈ సంకష్టాల చతుర్థి రోజు విధి విధానంగా గణపతి హోమం కానీ గణపతికి అభిషేకం చేయడం వల్ల సాయంకాలం చంద్రోదయం అయ్యేంత వరకు కూడా ఉపవాసం ఉండి దాని తర్వాత విధి విధానంగా భగవంతుని ప్రసాదం తీసుకొని ఆ రోజు కూడా నియమంగా ఉంటే ఖచ్చితంగా ఈ నెలలో ఈ పక్షంలో వచ్చినటువంటి ఇది ఆచరించడం వల్ల మరి జాతకంలో ఉన్నటువంటి సమస్త సకల దోషాలు సంపూర్ణంగా అయ్యే అవకాశం ఉంది. ఇది ఏ రాశితో సంబంధం లేదు, అందరూ చేసుకుంటే మంచిది. స్వస్తి.